గ్రూప్ వన్ పరీక్ష పోస్ట్ పోన్ అయింది. మార్చి ముప్పై ఒకటి జరగాల్సింది మే ఇరవై ఆరుకి పోస్ట్ పోన్ అయింది. చాలామంది గ్రూప్ వన్ నోటిఫికేషన్ రాగానే మ్యామ్ ఈ ఇయర్ సివిల్స్ ప్రిపరేషన్ ఆపేస్తాం, నెక్స్ట్ ఇయర్ సివిల్స్ రాస్తాను, ముందు గ్రూప్ వన్ రాస్తానంటే చాలామంది చాలా చక్కగా చెప్పాం, ముందు రెండు కలిపి చదువుకోండి, ఎందుకంటే కాదు అంటే బాధపడతారేమోనని. అయితే మీకు ఒక చిన్న కథ చెప్తాను. రోణంకి గోపాలకృష్ణ పేరున్నారా? All India third ranker. తను యాక్చువల్గా నా దగ్గరకు వచ్చినప్పుడు గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతున్నాడు. ఆ గ్రూప్ వన్ తను మెయిన్స్ పాస్ అయ్యాడు, ఇంటర్వ్యూ పాస్ అయ్యాడు, ఇంటర్వ్యూకి వెళ్ళాడు. సడన్గా ఇంటర్వ్యూస్ రిజల్ట్స్ మీద కోర్టులో స్టే వచ్చి మళ్ళీ మెయిన్స్ జరగాలని చెప్పి ఒక నా టైం ఆగిపోయిందనమాట. తను ఇంకా చాలా నిరాశపడ్డాడు. నాకు తన ఎగ్జాంపుల్ చాలా గట్టిగా తెలుసు, పక్క నుండి చూశాను కాబట్టి. లేదు లేదు ఇంత టాలెంట్ ఉంటే సివిల్స్ పాస్ అవ్వచ్చు అని గట్టిగా చెప్పడం వల్ల మళ్ళీ తను రీగెయిన్ అయ్యి సివిల్స్లోకి వచ్చాడు. సివిల్స్కి గ్రూప్ వన్కి ఒక తేడా ఉంటుంది. గ్రూప్ వన్లో ఎగ్జామ్ క్యాలెండర్ జరగదు, అది వాళ్ళు తప్పని నేను అన్న, కానీ ఒక టైంగా ఖచ్చితంగా ఎగ్జామ్ జరగాలని జరగకుండా ఉండదు. నేను పద్నాలుగేళ్ల నుంచి సివిల్స్ ఎగ్జామ్ చూస్తున్నాను, పద్నాలుగేళ్ల నుంచి సివిల్స్ ఎగ్జామ్ ప్రతి సంవత్సరం ఫాలో అవుతున్నాను, ఒక్కసారి కూడా క్యాలెండర్ మారలేదు. ఆల్మోస్ట్ రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయో కూడా ఆ వారంలో చెప్పేయచ్చు, ఈ వారంలో రిజల్ట్స్ అంటే అసలు మనం పాస్ అయ్యామో ఫెయిల్ అయ్యామో అర్థమైపోద్ది. సివిల్స్ నమ్ముకుంటే మనం పాస్ అయ్యామో ఫెయిల్ అయ్యామో అర్థమవుద్ది. గ్రూప్ వన్ నమ్ముకుంటే అది పంచవర్ష ప్రణాళిక అవ్వచ్చు. ఇప్పుడు అనుకుంటే ఒక ఐదేళ్ళకో ఆరేళ్ళకో అన్నీ బాగుంటే రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. దయచేసి మీ మీ అందరికి ఉన్న టాలెంట్కి సివిల్స్ నమ్ముకోండి. ఒక రెండు మూడు సంవత్సరాల్లో గట్టి కొడతారు. వన్ ఇయర్లో వచ్చి సివిల్స్ పాస్ అవుదాం అనుకోవడం కూడా అదొక పెద్ద కళ. అది లక్షలో ఒక్కడికే జరిగిద్ది. ఒక లక్ష మంది రాస్తే ఒక్కడు ఫస్ట్ అటెంప్ట్లో ప్రిలిమ్స్ మెయిన్స్ ఇంటర్వ్యూ అవుతారు. అది కూడా ఇక్కడ మీకు నిజాలే చెప్పాలి. సివిల్స్లో రిజర్వేషన్ పాలసీ ఉంటుంది. General category, O B C category, S C category, S T category, ఇట్లా కేటగిరీస్ ఉంటాయి. ఇప్పుడు బాగా చదివే ఒక ఎస్టీ కేటగిరీ అబ్బాయి ఉన్నాడు అనుకోండి, తను వన్ ఇయర్ బాగా చదివితే వెంటనే పాస్ అవ్వచ్చు, ఎందుకంటే కొంచెం రిలాక్సేషన్ ఉంటుంది ప్రిలిమ్స్లో, మెయిన్స్లో, ఇంటర్వ్యూలో. అదే జనరల్ కేటగిరీ ఉన్నారనుకోండి, కొంచెం ఎక్కువ మార్క్స్ రావాలి, it takes little time, కొంచెం టైం పడుతుంది. సో దీని మన కేటగిరీని బట్టి, మనం చదివే విధానాన్ని బట్టి, మనం అర్థం చేసిన కెపాసిటీని బట్టి అలా టూ ఇయర్స్ మినిమం టైం పడుతుంది సివిల్స్కి. కానీ సివిల్స్ పాస్ అవుతారు అనుకుంటే ఏదో ఒక ర్యాంక్ అయితే వస్తుంది, దానిలో ఒకటే సీట్ లేదు కదా, వెయ్యి సీట్లు ఉంటాయి, ఏదో ఒక ర్యాంక్ గ్యారంటీ వస్తుంది, కానీ రెండేళ్ళు టైం పడుతుంది. అందుకని చెప్పి సివిల్స్ నమ్ముకోండి, సివిల్స్ ఎగ్జామ్ రాయండి. గ్రూప్ వన్ రాయొద్దని నేను అనట్లేదు, గ్రూప్ వన్ రాయండి. ఎవరైతే సివిల్స్ కోసం స్టార్ట్ చేశారో వాళ్ళు సివిల్స్తో పాటు గ్రూప్ వన్ రాయండి, గ్రూప్ వన్తో పాటు సివిల్స్ రాయొద్దు. ఎవరైతే కేవలం గ్రూప్ వన్ మొదలెట్టారో, మీరు గ్రూప్ వన్ విషయం గురించి కూడా ఒక చెప్తాను ఇక్కడ. గ్రూప్ వన్ కోసం చాలామంది టీచర్స్, స్కూల్ టీచర్స్ ఉంటారు కదా, వాళ్ళు చాలా కష్టపడి చదువుతారు. ఎంత కష్టపడతారంటే పగలు రాత్రి నిద్రాహారాలు మాని చదువుతారు. ముఖ్యంగా వాళ్ళకి ప్రిలిమ్స్ రాయడం అనేది బాగా అలవాటు, ఎందుకంటే వాళ్ళు డిఎస్సి రాసేసి ఉంటారు. ఆ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కొంచెం అదే ప్యాటర్న్లో ఉంటుంది. ఈ మధ్య గ్రూప్ వన్ క్వశ్చన్స్ స్టాండర్డ్ పెరిగాయి, స్టిల్ వాళ్ళు ఆ రేంజ్లో చదువుతారు డిఎస్సి చదివిన తర్వాత. సో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అనేది సివిల్స్ ప్రిలిమ్స్లో ఎనల్ అనాలిసిస్ క్వశ్చన్స్ ఎక్కువ వస్తాయి. లాస్ట్ గ్రూప్ వన్ వరకు కొంచెం ఫ్యాక్చువల్ వచ్చాయి, ఇప్పుడు అనాలిసిస్ అది కూడా స్టార్ట్ అవుతుంది. కాకపోతే సివిల్స్కి వచ్చిన వాళ్ళు సివిల్స్ని ఎక్కువ నమ్ముకుని గ్రూప్ వన్ని తక్కువ నమ్ముకోండి. ఒకవేళ అంతా బాగుండి ప్రిలిమ్స్ పాస్ అయినా దాని మెయిన్స్ అయ్యి ఇంటర్వ్యూకి వెళ్ళి ఇంటర్వ్యూలో కోర్టు గొడవలు వచ్చి ఇలా జరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. చాలా చాలామంది చాలా సంవత్సరాల పాటు దానికోసం వెయిట్ చూశారు. అందుకని సివిల్స్ని గట్టిగా చదవండి, దాన్ని వదిలిపెట్టద్దు. ఒక సంవత్సరం కాకపోతే ఒక సంవత్సరం పాస్ అవుతారు. గ్రూప్ వన్ వచ్చాక సివిల్స్ కొడతాను, గ్రూప్ టూ వచ్చాక సివిల్స్ కొడతాను. నాకు ఒక ఎగ్జాంపుల్ చూపించండి, గ్రూప్ టూ వచ్చాక సివిల్స్ కొట్టిన వాళ్ళు, గ్రూప్ వన్ వచ్చాక సివిల్స్ కొట్టిన వాళ్ళు ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో చాలా తక్కువ మంది ఉంటారు. ఒకటో ఇద్దరు ఉండొచ్చు, చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి అలాంటి ఇంట్లో వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళు ఏమంటారంటే ఫస్ట్ గ్రూప్ టూ తెచ్చుకో, గ్రూప్ ఆంధ్రప్రదేశ్లో పడుతున్నాయి అవి రాసేసి అవి పాస్ అయ్యాక సివిల్స్ చదువుదు అని చెప్పి. అలాంటివి అన్ని సందర్భాల్లో వర్కౌట్ అవ్వవు, ఇవి గుర్తుపెట్టుకోండి. ఓకే, అయితే నోటిఫికేషన్ వచ్చాక చాలామంది పిల్లలు వచ్చారు నా దగ్గరికి, గ్రూప్ వన్ గ్రూప్ వన్ అని. నాకు తెలుసు అది పోస్ట్ పోన్ అవుతుందని అని. ఇది ఎక్స్పీరియన్స్, మీరు కూడా చెప్తారు ఒక పదేళ్ళు అయితే. సేమ్ మీరు కూడా రేపు చిన్న మీకన్నా చిన్నపిల్లలు వస్తే మీరు కూడా ఇదే చెప్తారు. ఓకేనా?